హలో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to our channel. ఎన్ని రోజులకు మిషన్ తీసానో నాకే తెలియదండి నిజంగా చెప్పాలంటే. సో అప్పుడు బయట వాళ్ళ బట్టలు కుట్టేటప్పుడు కొంచెం ఇన్కమ్ అనేది బాగానే వచ్చేది. కానీ ఇప్పుడు చిన్నపిల్లతో కుట్టలేను. అలాగే చాలా తక్కువ ఫీజు అనేది ఇస్తున్నారనమాట. సో ఒక బ్లౌజ్కి, లైనింగ్ బ్లౌజ్కి 150 రూపాయలు ఇస్తున్నారు. సో టైం వేస్ట్ అనేసి అయితే బయట వాళ్ళు కుట్టడం లేదు, ఓన్లీ నా చీరలు మాత్రమే కుట్టుకుంటున్నాను. ఇక్కడ వచ్చేసరికి చిన్న పాప ఉన్న పెద్ద పాప చదువుతూ ఉన్నారు. మంచి మంచి చున్నీలన్నీ తీసుకొని చీరలు కట్టుకుంటూ ఆడుకున్నారనమాట. అలాగే చదువుతున్నారు. ఇక్కడ వచ్చేసరికి డెకరేషన్ మొత్తం పోయిందండి. జస్ట్ 2 అవర్స్ మాత్రమే డెకరేషన్ మొత్తం చక్కగా ఉంది. దాని తర్వాత పిల్లలు పీకి పడేశారనమాట. ఇక్కడ వచ్చేసరికి చూసారా, టైలరింగ్ తీసానంటే ఇల్లు వాతావరణం ఇలా ఉంటుందన్నమాట.
ఈ చీర కాస్ట్ వచ్చేసరికి 600 అనమాట. ఫాల్ వేద్దామా అలాగే బ్లౌజు పీస్ కుడదామా అనేసి అయితే తీసాను.
ఆ బ్లౌజ్ కుట్టుకుంటూ కుట్టుకుంటూ టైం అనేది సరిపోలేదన్నమాట వీడియో తీయడానికి. సో ముందు తీసిన వీడియోలు అనమాట ఇవి, కొంచెం యాడ్ చేస్తాను, ఏమనుకోకండి. మా వారు నెల్లూరులో ఉండేటప్పుడు పిల్లలందరికీ తీసుకొని ఒకేసారి లేడీస్ అందరం వెళ్ళాము. ఎందుకంటే పిల్లలు చాలా అల్లరి చేస్తున్నారనమాట. ఇక్కడ వచ్చేసరికి ఈ సిస్టర్ వీడియో తీయమన్నారు, అదే వీడియో తీస్తున్నాను. ఇంకోటి ఏంటంటే నేను చూపించిన చీర ఇప్పుడు కొనలేదండి, నేను కొని సంవత్సరంన్నర అయిపోతుంది దగ్గర దగ్గర. వరలక్ష్మి రథం కోసం అనేసి ఆ చీర కొన్నాము, కానీ కుట్టించుకోలేకపోయాను. పెద్దవాళ్ళు కూడా చిన్నవాళ్ళు అయిపోతారు పార్కులకి వెళ్తే, ఎందుకంటే కొంచెం ఎంజాయ్మెంట్ అనేది వేరేగా ఉంటుంది అనమాట. ఇక్కడ ఈ లేడీస్ మొత్తం మీటింగ్ పెట్టారనమాట. ఇక్కడ పిల్లలందరూ ఆడుతున్నారు. అండ్ ఆవిడ వచ్చేసరికి కొంచెం ఉయ్యాలు ఊగుతుందనమాట. షార్ట్ వీడియో అయితే తీయమని చెప్పారు. అండ్ ఇక్కడ చూసారు కదా చిన్న పాప ఎలా ఊగుతుందో. సో పాపం ఈవిడ వీడియో తీయమందనేసి చిన్న పాపకి అక్కడ కూర్చోబెట్టాను, కానీ తనేమో అదంతా తిరుగుతూ ఉందనమాట. ఆ పార్క్కి తీసుకెళ్ళిన తర్వాత ఒక్క దగ్గర అయితే చిన్న పాప ఉండలేదు, తనతో తిరిగేటప్పటికే సరిపోతుంది. చిన్న చిన్న కుక్క పిల్లలు ఉన్నాయన్నమాట, వాటిపైన చేయి పెడుతూ ఉందన్నమాట. వాటిని పిలుస్తుంది, అవి ఎక్కడ కరుస్తాయి ఏమో అనేసి నాకు భయంతో ఆ కుక్క పిల్లల దగ్గరికి అయితే వెళ్ళనివ్వడం లేదు.
ఆ
కుక్క పిల్లల్ని అయితే చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ చూసారు కదా, చిన్న చిన్న కుక్క పిల్లలండి, ఒక 10 కుక్క పిల్లల్లాగా ఉంటాయి అన్నమాట. అక్కడ అన్నీ ఒకే దగ్గర ఆడుకుంటున్నాయి, కొన్ని ఇటు అటు తిరుగుతూ ఉన్నాయి. వాటిని పట్టుకుంటుంది అనమాట చిన్న పాప. ఆ కుక్క పిల్లల్ని చూస్తుంటే చాలా ముచ్చటగా అనిపించాయి అన్నమాట. బుడి బుడి అడుగులు వేస్తూ ఉన్నాయి, ఎక్కడికక్కడే పడిపోతూ ఉన్నాయి అన్నమాట. ఇంకా అడుగులు కూడా కరెక్ట్ గా పడడం లేదు. చూసారు కదా, చిన్న పాప వాటినే పట్టుకోవడానికి ట్రై చేస్తుంది. అసలు ఎందుకు పార్క్ తీసుకెళ్లాను అన్నట్టుగా అనిపించేసింది అనమాట. చాలా ఇబ్బంది పెట్టేసింది చిన్న పాప. అప్పటికి కుక్క పిల్లకైతే టచ్ చేసింది. సో నేను తీసుకెళ్ళిన వాటర్ బాటిల్ ఉండే, ఆ వాటర్తో కొంచెం హ్యాండ్స్ అనేవి క్లీనింగ్ చేశాను. చెప్పలేము కదా, సో మనం ఎంత నీట్గా ఉండేటప్పటికి ఏదో ఒక ప్రాబ్లం వస్తుంది కదా, అందుకోసమే కొంచెం చిన్నపిల్లల దగ్గర జాగ్రత్తగా ఉండాలనేసి ఇంకా హ్యాండ్ వాష్ అయితే చేసేసాను. ఇక్కడ చూసారు కదా, జర్మన్ షెపర్డ్ ఒక కుక్క పిల్ల ఉందన్నమాట. పిల్ల కాదు పెద్దదేని. సో మా అందరినీ చూసుకుంటూ బాగా అరుస్తుందనమాట.
వాళ్ళ ఇంటికి మేము దొంగతనంకి వెళ్ళామేమో అనుకుంటుంది పాప మా కుక్క, కానీ మేము ఆడుకోవడానికి వెళ్ళామనేసి తెలుసుకోలేకపోతుంది. అటు సైడ్ చూస్తే చాలు బౌ బౌ అనేసి అరుస్తూ ఉంది. ఇక్కడ చిన్న పాప ఎంజాయ్మెంట్ చూసారు కదా, ఫుల్ ఎంజాయ్ అనమాట. ఇక్కడ ఇద్దరు కూడా అక్క చెల్లెళ్ళు ఫుల్గా ఊగుతున్నారు. జ్ఞానికి చెప్తున్నాను మెల్లగా ఊగు, ఎందుకంటే ఎన్ని సంవత్సరాల నుండి ఆ ఉయ్యాలు పెట్టారు ఏంటో పడిపోతావని చెప్తున్నా వినబడడం లేదనమాట. సో తనకి నేను కోపం అవుతున్నానని చిన్న పాప చూసారు కదా నవ్వుతుంది. ఇంట్లో పిల్లల నుంచిన కన్నా దగ్గరలో పార్క్కి తిప్పితే ఇలా ఎంజాయ్ చేస్తారనేది మాకు నిజంగా అప్పుడు అర్థమైంది. కానీ పెద్ద పాపని తీసుకొని వెళ్తే అల్లరి ఏమి ఉండదు, కానీ చిన్న పాపతో మాత్రం చాలా అంటే చాలా కష్టము. అందుగురించి ఇంక నేను అప్పటి నుండి ఇప్పటి వరకు అయితే పార్కులకు తీసుకెళ్ళలేదు. పార్కులో ఇలా ఎంజాయ్ చేసుకుంటూ చేసుకుంటూ ఈవినింగ్ అయితే 6 అయిపోతుంది. చీకటి పడే లోపల ఇంకా పిల్లల్ని అయితే ఇంటికి తీసుకొని వెళ్ళిపోయి సంధ్యాదీపం అయితే పెట్టాను అనమాట. సంధ్యాదీపం పెట్టిన తర్వాత పిల్లలకి ఇలా పానీపూరి ఇంట్లోనే చేసి పెట్టాను. ఆ పార్క్ దగ్గర పానీపూరి అమ్ముతూ ఉన్నారనమాట. పెద్ద పాప అడిగింది నేను తింటాను మమ్మీ అనేసి. సో ఎందుకులే ఇక్కడ బాగుంటుందో లేదా అనేసి మళ్ళీ ఇంటికి తీసుకొని వచ్చేసి ఇలా పానీపూరి చేతులతో చేసి మరీ పెట్టాను అనమాట. చాలా సరదాగా తిన్నారు. పానీపూరి అంటే పెద్ద పాపకి ఇష్టము. అండ్ ఇక్కడ చూసారు కదా చిన్న పాప కూడా తింటుందన్నమాట. చిన్న పాపకి కారం వాటర్ అయితే ఇవ్వలేదు, చీనీ వాటర్ అయితే ఇచ్చాను. అందులో ముంచుకొని తింటుంది.
అప్పుడప్పుడు ఇంట్లోనే ఇలానే పానీపూరి చేసి పెడుతూ ఉంటాను అనమాట. నాకు అలవాటు అయిపోయింది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి my dear friends. ఓకేనా, బాయ్ బాయ్.